ఎందుకు పోయి పెట్టించుకున్నారంటే ఎక్కడో దొమ్మి చేసావు, దోపిడీ చేసావు, దొంగతనం చేసావు కాదు. ప్రజల సమస్యల పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకునేటువంటి క్రమంలో చేసినటువంటి పోరాటాలే ఇవన్నీ కూడా ఈ సందర్భంగా మీరందరూ మళ్ళొక్కసారి తెలియజేసుకోమంటున్నాను. మరి ఇన్ని రకాలుగా పోరాటం చేసినటువంటి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల మన పోరాటం అంతిమ దశకు చేరుకున్నటువంటి పరిస్థితులు కూడా మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున ఈ శంఖారావం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో మాదిరిగా ఎన్నికలు నిర్వహించుకునేటువంటి పరిస్థితులు లేవు. గత ఎన్నికల సందర్భంగా మనం చేసినటువంటి తప్పిదం మన నియోజకవర్గాన్ని ఆలోచన చేస్తే ఎన్నికల సందర్భంగా మనకు గ్రామ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, బూత్ కమిటీలు లేవు. ఏ రకంగా కమిటీలు లేకుండా ఎన్నికలు నిర్వహించుకుంటే మనం ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఓట్లతో ఓడిపోయినటువంటి పరిస్థితులు కడుపులో మంటలు రగిల్చినాయి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేది మీరు గుర్తెరగమంటున్నాను. ఈ పరిస్థితుల్లో ఎందుకు పోయినామంటే ఎన్నికలు మనకున్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అంతేకాదు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పలుకుబడి ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలే మనకున్నారు. అయినప్పటికీ కూడా ఈ ఫలితాలు ఎందుకు చవి చూస్తున్నాం? చూడటం ఎందుకంటే ఎన్నికలు నిర్వహించుకోవడంలో మనం విఫలమైనాం. పదే పదే ప్రతి మీటింగ్ లో కూడా నేను ఈ నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశంలో పదే పదే మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలు నిర్వహించుకోవడం అనేది ఒక శాస్త్రీయ పద్ధతిగా తయారైనటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా అవగాహన చేసుకోవాలా, ఆకలింపు చేసుకోవాలా, ఆచరణలో పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. గతంలో మాదిరిగానే ఈ రోజున సాంకేతికత అనేది జీవన ప్రతి మనిషి జీవితంలో ఒక భాగమైనటువంటి పరిస్థితులు ఎన్నికల్లో కూడా సాంకేతికత అనేది ఒక భాగమైంది అనేది విస్మరించొద్దని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున ఒక మంచి కార్యక్రమం చేసినారు, నాకు కూడా చాలా మనసులో సంతోషమైంది. నాకే తెలియకుండానే బ్రహ్మాండమైనటువంటి బాగా పనిచేసినటువంటి కార్యకర్తని తీసుకొచ్చి ఎయిర్ కండిషన్ రూమ్ లో కూర్చోబెట్టి గౌరవించినటువంటి నారా లోకేష్ గారికి ఈ కదిరి నియోజకవర్గ తెలుగుదేశం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను, అభినందిస్తాను. ఇటువంటి ఆలోచన మనకు కావాలా? నాయకులు వస్తుంటారు, పోతుంటారు, నాయకులు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం, పార్టీ శాశ్వతం, సమాజం శాశ్వతం, ఊరు శాశ్వతం, ఊర్లో ప్రజలు శాశ్వతం, వాళ్ళ భవిష్యత్తు శాశ్వతం. వాళ్ళందరి గురించి ఆలోచన చేయాలంటే మంచి మనసున్నటువంటి కార్యకర్త అనేది శాశ్వతంగా ఈ పార్టీకి అవసరమనే నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తామని చెప్పేసి కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున మన ప్రధాన కార్యదర్శి గారికి విన్నవించుకుంటా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున మనందరి పోరాటం ఆఖరి దశకు వచ్చే నలభై ఐదు రోజుల్లోనే ఎన్నికలు ఎదుర్కొని పోతా ఉన్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఎన్నికలు నిర్వహించుకోవడంలో ఏమాత్రం ఏమరపాటు గురి కావద్దని చెప్పేసి మీ అందరినీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మూడు రోజుల కాలంలో మనం ఆలోచన చేయాల్సింది బూత్ స్థాయిలో పనిచేయాల్సినటువంటి ఆలోచనని విస్మరించొద్దండి, అప్రమత్తంగా ఉండని చెప్పేసి కోరుతా ఉన్నాను. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పోరాటం కంటే ఎన్నికలకు ముందు, పోలింగ్ కంటే ముందు వచ్చేటువంటి వారం రోజులే చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరు అందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆరుగాలం ఒక రైతు విత్తనం వేసి పంటను పంటని పెంచి పోషించి విత్తనము తూర్పారం పట్టేటువంటి సమయంలో ఏదైనా విపత్తు వస్తే అతనికి ఎంత బాధ ఉంటుందో అంతే స్థాయిలో పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు మనసులో బాధ ఉంటుందనేది వాస్తవాన్ని మీరు అందరూ కూడా గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈ రోజున ఇంత మండు టెండను కూడా లెక్క చేయకుండా మొక్కవోని చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మీరందరూ కూడా మనస్ఫూర్తి.
ప్లీజ్ అన్నా, ఆ ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళు సహకరించాలి దయచేసి. సార్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు, సార్ వస్తున్నారు, దయచేసి మీరు సహకరించాలి. వేదిక వెనక సారు అక్కడ ఎవరిని కలవరు, దయచేసి అందరూ సభా ప్రాంగణం లోపలికి రావాలి. అందరూ సభా ప్రాంగణం లోపలికి రావాలి. అందరూ సభా ప్రాంగణం లోపలికి రావాలి. సార్ అక్కడ ఎవరిని కలవరు, దయచేసి సహకరించాలి. వాలంటీర్ సోదరులు మీరు ఎవరు వెళ్ళలేదు, వాటర్ వాటర్ తేలేదు, మీరే చిన్న ప్లీజ్ తెచ్చి వాటర్ తెచ్చి ఇవ్వండి నాన్న. లోకల్ వాలంటీర్స్ మీరే మీరే చేయాలి నాన్న బంగారు, ప్లీజ్ అందరికి వాటర్ ఇవ్వండి నాన్న. అన్నా దయచేసి ఎవరు మధ్యలో నిలబడుకోవద్దండి. వాలంటీర్ సోదరులు మీరు మీరు ఊరికి నిలబడుకున్నారు, అది కాదు మీ పని. అందరినీ కూర్చోబెట్టండి, అందరికి వాటర్ ఇవ్వండి, అది మీ డ్యూటీ. మీరే నిలబడుకుంటారు చిన్న, ప్లీజ్ మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు అన్నా. మీరు కూడా నా మధ్యలో అవకాశం వెనక కనపడదు, కనపడినప్పుడే సమస్యలు వస్తాయి. దయచేసి సహకరించాలి. మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు, మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు ప్లీజ్. మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు అన్నా, మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు. వాలంటీర్ సోదరులు మన కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు, వాటర్ లేక ఇబ్బంది పడకూడదు. దయచేసి అందరికీ వాటర్ ఇవ్వండి.
ఈ కార్యక్రమాన్ని క్రమశిక్షణగా విజయవంతం చేసుకుంటేనే, మీరందరూ క్రమశిక్షణగా ఉంటేనే మీ నాయకుడు కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ గుండె చప్పుడు కందికుంట ప్రసాద్ గారికి మంచి పేరు వస్తుంది. రావాలంటే మీరందరూ క్రమశిక్షణగా ఉండాలా, అంతే కదా? ఉందామా? ఉన్నామంటే మీరు నిలబడుకోవద్దురా.